హాయ్ అండి, welcome to Suma school. మనము RATIONAL NUMBERS మీద ఇప్పుడు ఒకటి చూద్దాం. tet డిఎస్సి కోసం చూస్తున్నాం కదా, ఇది ఒక సపరేట్ టాపిక్గా తీసుకున్నాను నేను. ఇంతకుముందు మనం natural numbers, whole numbers, integers చూసాం కదా, ఇప్పుడు RATIONAL NUMBERS చూద్దాం. RATIONAL NUMBERS మీద ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఇప్పుడు నేను రాసిన నేను tet దానిలో దీని మీద ఖచ్చితంగా ఉన్నాయి. నా దగ్గర ఒక టూ పేపర్స్ ఉన్నాయి, మీకు మోడల్ క్వశ్చన్స్ కూడా చూపిస్తాను. పీ బై క్యూ రూపంలో ఉన్న సంఖ్యలను అకరణీయ సంఖ్యలు అంటారు. ఖచ్చితంగా ఇందులో మీకు టైం వేస్ట్ ఉండదండి. ఈ వీడియో చూస్తే మీకు ఈ టాపిక్ కొంచెం క్లియర్ అవుతుంది. మీరు ఈ టాపిక్లో వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకొని మాత్రమే చేశాను నేను. దయచేసి వీడియో మొత్తం వరకు చూడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీకు కింద ఎలా యూజ్ అయిందో ఒక కామెంట్ పెట్టండి. పీ బై క్యూ రూపంలో ఉన్న సంఖ్యలను అకరణీయ సంఖ్యలు అంటారు. అకరణీయ సంఖ్యలు అంటే ఏంటంటే భిన్న రూపంలో ఉన్న సంఖ్యలు అన్నమాట. భిన్న రూపంలో ఉన్న సంఖ్యలన్నిటినీ అకరణీయ సంఖ్యలు అంటారు. ఇందులో పీని లవము, క్యూను హారము అంటారు. A number the in the form of P by Q, P by Q రూపంలో ఉంది మనకు రేషనల్ నెంబర్ అవుతుంది అన్నమాట. ఇందులో కండిషన్ ఏంటంటే Q does not equal to zero. అంటే పీని న్యూమరేటర్, డి క్యూని డినామినేటర్ అంటారు. డినామినేటర్ అనేది జీరోకి ఈక్వల్ అవ్వకూడదు. అవుతే ఏమవుతుందంటే మనం దాన్ని డిఫైన్ చేయలేము, అది ఇన్ఫినిటీ అయిపోతుంది అనమాట. దాన్ని డిఫైన్ చేయలేము. అంటే హారంలో కనుక జీరో ఉంటే, డినామినేటర్లో కనుక జీరో ఉంటే మనం దాన్ని డిఫైన్ చేయలేం. ఎగ్జాంపుల్ చూడండి, అన్ని పాసిబుల్ అయిన అన్ని భిన్నాలు రాశాను నేను, అన్ని ఫ్రాక్షన్స్ రాశాను. Three by five, minus four by five, minus value తీసుకొని రాశాను. Eight by three, nine, nine అంటే నైన్ బై వన్ అన్నమాట. ట్వెల్వ్ బై త్రీ, త్రీ తోటి ట్వెల్వ్ని కట్ చేస్తే ఫోర్ వస్తుంది, దాన్ని ట్వెల్వ్ బై త్రీగా కూడా రాసుకోవచ్చు. లవంలో జీరో ఉండొచ్చు, లవంలో జీరో పెట్టి కింద మైనస్ ఫోర్ ఇచ్చాను, జీరో బై వన్. ఇవన్నీ కూడా రేషనల్ నెంబర్సే అవుతాయన్నమాట. డైరెక్ట్ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోతున్నాను నేను. ప్రాబ్లమ్స్లో మీకు ప్రీవియస్ దానిలో వచ్చిన క్వశ్చన్ పేపర్లో చూపిస్తా అని చెప్పాను కదా, ఇవి చూడండి. ఇదిగో ఇది ఇది చూడండి, ఇగో జీరో పాయింట్ ఫైవ్ సిక్స్ని భిన్న రూపంలో రాయండి అన్నారు, అంటే పీ బై క్యూ రూపంలో రాయాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూడండి, ఇదిగోండి ఫోర్ పాయింట్ సెవెన్ బార్ని ఫోర్ పాయింట్ సెవెన్ బార్ని భిన్న రూపంలో రాయాలి. పైన బార్ పెట్టాడు, బార్ పెడితే అర్థం ఏంటంటే ఆ నెంబర్ రిపీటెడ్ రిపీటెడ్గా వస్తుంది అన్నమాట. అంటే four point seven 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 సెవెన్గా వచ్చేదాన్ని అలా రాయకుండా ఒక బార్ పెడతారనమాట. బార్ పెడితే ఆ సంఖ్య రిపీట్ అవుతూ ఉంటుంది, ఆ అంకె రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఫోర్ పాయింట్ సెవెన్ బార్ని ఇప్పుడు మనం ఫ్రాక్షన్ రూపంలో రాయాలి. ఇదొక క్వశ్చన్, అదొక క్వశ్చన్, ఖచ్చితంగా క్వశ్చన్ పడుతుందండి. నేను ఒక ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ తీసుకొని చెప్పాను. డైరెక్ట్ ప్రాబ్లంలోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఫస్ట్ మోడల్ డైరెక్ట్ ప్రాబ్లం చేసేసాను, మీకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. Twenty five point one two five, నేను బార్ పెట్టలేదు, ఇక్కడ రిపీట్ అవ్వ అవ్వట్లేదు. So twenty five point one two ఫైవ్ను P P by queue రూపంలో రాయండి అనేది కింద ఆప్షన్స్ ఇచ్చాడు చూడండి. నేను దీన్ని ఎలా రాశానంటే డైరెక్ట్ ఆ నెంబర్ వేసి పాయింట్ పక్కకు ఎన్ని నెంబర్స్ ఉన్నాయో అన్ని జీరోస్ పెట్టుకోండి, అంటే థౌజండ్ వచ్చేస్తుంది. అంటే twenty five one two five by thousand, అవునా? దీన్ని కట్ చేశాను, ఫస్ట్ ట్వంటీ ఫైవ్ టేబుల్లో కట్ చేశాను. ట్వంటీ ఫైవ్ ఫోర్ జా hundred zero, twenty five one జా వన్ ట్వంటీ ఫైవ్, అంటే ట్వంటీ ఫైవ్ వన్ జా వన్, ఇక్కడ జీరో వచ్చేస్తుంది, ఇంకేం లేదు కాబట్టి డైరెక్ట్ రెండు నెంబర్లు తీసుకుంటున్నాను, ట్వెల్వ్ కాబట్టి ఇక్కడ రెండు జీరోస్ పెట్టాను, టూ జీరోస్ పెట్టాను, వన్ ట్వంటీ ఫైవ్ డైరెక్ట్గా తీసుకున్నాను, ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా వన్ ట్వంటీ ఫైవ్ అన్నమాట. So one thousand five by forty, ఇక్కడ నేను మళ్ళీ ఫైవ్ టేబుల్తో కట్ చేశాను, ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ, ఫైవ్ టూ జా జీరో, ఫైవ్ వన్ జా two naught one by eight. ఇక్కడ ఆప్షన్స్లో ఇది ఉందన్నమాట. ఇది ఫస్ట్ వచ్చిన మోడలు, ఫస్ట్ ఇచ్చిన మోడల్. ఈ మోడల్ని ఇక్కడ ఇక్కడ చూడండి, నేను మళ్ళీ ఈ క్వశ్చన్ పేపర్లోనే చేశాను. Zero point five six is equal to అన్నాడు కాబట్టి ఫిఫ్టీ సిక్స్ బై ఎన్నిటి ఎన్ని పక్కకు పాయింట్ ఉంది బై హండ్రెడ్ అన్నమాట. Fifty six by hundred hundred దీన్ని కట్ చేసేసాను. కట్ చేయండి, ఫోర్ టేబుల్లో కట్ చేయండి, ఫోర్ వన్ జా ఫోర్ ఫోర్ జా ఫోర్ ట్వంటీ ఫైవ్ జా ఫోర్టీన్ బై ట్వంటీ ఫైవ్ అనేది ఆన్సర్ అవుతుంది. పాయింట్ పక్కకు ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని జీరోస్ అన్నమాట, అంటే ఫిఫ్టీ సిక్స్ బై హండ్రెడ్. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఫిఫ్టీ సిక్స్ బై హండ్రెడ్ దాన్ని కట్ చేస్తే వచ్చేస్తుంది. ఇది ఈ మోడల్. ఈ మోడల్ ఇస్తే ఈజీగానే చేయొచ్చు. నెక్స్ట్ బార్ మోడల్ చూద్దాం ఇప్పుడు మనం. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ బార్ని అకర్ణీయ సంఖ్యా రూపంలో రాయండి. ఫైవ్ బార్ అంటే దాని అర్థం ఏంటంటే fourteen point five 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 రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది, అదంతా రాయకుండా బార్ పెట్టేస్తారన్నమాట సింపుల్గా. సో దీన్ని పీ బై క్యూ రూపంలో రాయాలి మనం. యాక్చువల్ ప్రాసెస్ ఎట్లుంటుందంటే ఫస్ట్ దీన్ని ఎక్స్ అనుకోవాలి, దాన్ని మళ్ళీ టెన్ ఎక్స్ తోటి చేయాలి, టెన్ ఎక్స్ అనుకోవాలి, ఇట్లా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. క్యాలిక్యులేషన్ కొంచెం టఫ్ ఉంటుంది. చిన్న నెంబర్ అయితే ఓకే, కానీ పెద్ద నెంబర్ అయితే టఫ్ ఉంటుంది. నేను డైరెక్ట్ ఆన్సర్ వేసే ఒక టిప్ చెప్తున్నాను, చూసేయండి. ఇక నేను ఆ ప్రాసెస్ జోలికి వెళ్ళట్లేదు, డై డైరెక్ట్ టిప్ చెప్తున్నాను చూడండి. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ బార్ని నేను ఎలా రాశానంటే కరెక్ట్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ మోడల్ వచ్చింది కదా మనకి, ప్రీవియస్ tet పేపర్లో మోడల్ వచ్చింది, కరెక్ట్గా వినండి. ఈ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ బార్ని ఫస్ట్ నెంబర్ ఉన్నది ఉన్నట్టుగా రాసేస్తున్నా. సో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ని నేను ఎలా రాశాను, వన్ ఫార్టీ ఫైవ్ అని రాశాను. మైనస్ ఈ బార్ లేకుండా ఏవైతే అంకెలు ఉంటాయో పాయింట్కి ముందు కానీ పాయింట్ తర్వాత కానీ ఏవైతే ఉంటాయో అవి సబ్ట్రాక్ట్ చేయాలి. పాయింట్కి తర్వాత ఏం లేదు, ఓన్లీ ఫైవే ఉంది. పాయింట్కి ముందు ఎంత ఉంది, ఫోర్టీన్ ఉంది. సో ఫోర్టీన్ని నేను సబ్ట్రాక్ట్ చేసేస్తున్నాను. అంటే వన్ ఫార్టీ ఫైవ్ మొత్తం నెంబర్లకి వెళ్ళి బార్ లేకుండా ఉండే నెంబర్ని సబ్ట్రాక్ట్ చేస్తున్నాను. బై ఎన్నిటి మీద బార్ ఉందో అన్ని నైన్లు రాయాలి.
అంతే, సింపుల్. ఎన్నిటి మీద బార్ ఉందో అన్ని నైన్లు రాయాలి. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి ఇది సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత వస్తుంది? One thirty one by nine, అదే ఆన్సర్ అవుతుంది. ఏదైతే సింప్లిఫై చేస్తే వస్తుందో అదే ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు సింపుల్గా చేసేయచ్చు అన్నమాట. ఇప్పుడు మనకు ఫోర్ పాయింట్ సెవెన్ బార్ని అయితే చాలా ఈజీగా చేసేయచ్చు, దాన్ని కూడా చూద్దాం. నెక్స్ట్ ఇంకొక స్టెప్కి వెళ్దాం, ఇంకొక ప్రాబ్లం చెప్తాను మీకు. ఇది చూడండి, zero point three seven five bar యొక్క అకర్ణీయ సంఖ్యా రూపం ఎంత అనేది అడుగుతున్నాడు కదా. దీన్ని పీ బై క్యూ రూపంలో రాయాలి. Zero point three seven five బార్ని ఎలా రాయొచ్చు? ఎలా రాయొచ్చు అంటే ఇప్పుడు చూడండి, దీని ముందు వెనక ఏం నెంబర్స్ లేవు కాబట్టి సబ్ట్రాక్ట్ చేసేది ఏమీ ఉండదు. డైరెక్ట్ స్టెప్ త్రీ, ఎన్నిటి మీద బార్ ఉంది, ఎందుకంటే ముందు జీరో ఉంది, జీరో ఉంది కాబట్టి మైనస్ జీరో చేసినా ఇది చేయకున్నా ఓకే, అసలు ఏం లేదు తీసేయడానికి. కాబట్టి త్రీ సెవెంటీ ఫైవ్ ఎలా ఉందో అలా రాసేసి బై ఎన్ని ఎన్నిటి మీద బార్ ఉందో అన్ని నైన్లు వేసేసేయండి. వేసేస్తే మీకు డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. ఇందులో ఆన్సర్ ఏంటిది? Three seventy five by nine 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 అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఇంకొకటి చూడండి, ఇప్పుడు మనం క్వశ్చన్ పేపర్లో ఇచ్చింది చేద్దాం. క్వశ్చన్ పేపర్లో ఏమి ఇచ్చాడు? ఫోర్ పాయింట్ సెవెన్ బార్ అని ఇచ్చాడు కదా, ఇది ఎట్లాగో చూద్దాం. ఫోర్ పాయింట్ సెవెన్ బార్, ఇప్పుడు మన రూల్ ఏంటి? ఉన్న నెంబర్ ఉన్నట్టు రాయాలి. రాసిన తర్వాత బార్ ఏది లేదో అది సబ్ట్రాక్ట్ చేయాలి. బార్ ఎన్నిటి పైన ఉందో అన్ని నైన్స్ పెట్టాలి, అంతే కదా. ఇప్పుడు అదే చేశాను చూడండి, four point seven bar. Four point seven bar అంటే ఉన్న నెంబర్ని ఉన్నట్టు రాసాను, అది ఫార్టీ సెవెన్ అవుతుంది. మైనస్ బార్ లేకుండా ఏం నెంబర్ ఉంది? ఫోర్ ఒకటే ఉంది. So minus four by bar ఎన్ని నెంబర్ల పైన ఉంది? ఒకటే నెంబర్ పైన ఉంది కాబట్టి ఒకటే నైన్ రాశాను నేను. Forty seven minus four is equal to forty three by nine అనేది ఆన్సర్ అవుతుంది. డైరెక్ట్ చేసేయచ్చు మనం. ఫార్టీ సెవెన్ మైనస్ బార్ లేకుండా ఏముందో ఆ నెంబర్ సబ్ట్రాక్ట్ చేసేసి బార్ ఎన్నిటి మీద ఉందో అన్ని నైన్స్ రాసేస్తే సరిపోతుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక నెంబర్, ఇంకొక ప్రాబ్లం చూద్దాం మనం. చూడండి, ఈ ప్రాబ్లమ్ని నేను అన్ని షార్ట్ కట్స్ వచ్చేలాగా తీసుకున్నాను. Fifteen point seven three two three two మీద బార్ పెట్టాను. బార్ లేకుండా పాయింట్ తర్వాత ఒక నెంబర్ తీసుకున్నాను, పాయింట్కి ముందు టూ నెంబర్స్ తీసుకున్నాను. దాన్ని పీ బై క్యూ రూపంలో రాయండి అన్నారు. ఇవి ఆప్షన్స్. ఇది కరెక్ట్ అర్థం చేసుకోండి. ఇక మీకు ఇందులోకి వెళ్ళి అసలు బిట్టే పోదు. చూడండి, fifteen point seven three two three two మీద బార్ అంటే ఏంటన్నట్టు fifteen point seven three two three two three two three two ఇట్లా రాసుకుంటూ పోవడం, అదంతా రాయకుండా త్రీ టూ అని రాశారు. ఇప్పుడు మన ఫస్ట్ ఏంటి రూలు? ఉన్న నెంబర్ ఉన్నట్టు రాసేయాలి. అంటే fifteen thousand seven thirty two రాశాను. ఇప్పుడు చూడండి, పాయింట్కి ముందు పాయింట్ తర్వాత బార్ లేకుండా ఉన్న నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. అంటే బార్ లేకుండా ఎంత నెంబర్ ఉందో అంత సబ్ట్రాక్ట్ చేసేసేయాలి. సబ్ట్రాక్ట్ చేసేసి బై బార్ ఎన్ని నెంబర్ల మీద ఉంది? రెండు నెంబర్ల మీద ఉంది. సో టూ నైన్స్ పెట్టాను. ఇక్కడ ఒకటి స్పెషల్గా ఏంటంటే పాయింట్ తర్వాత బార్ లేకుండా ఎన్ని నెంబర్లు ఉన్నాయో అన్ని జీరో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు నెంబర్లల్లా పాయింట్ తర్వాత బార్ లేకుండా నెంబర్లు లేవు చూడండి, నెంబర్స్ లేవు. ఇక్కడ మీకు ఈ ఈ పాయింట్ చెప్పనీకి ఈ ప్రాబ్లం తీసుకున్నాను నేను. చూడండి, పాయింట్ తర్వాత ఎన్నైతే నెంబర్లు ఉన్నాయో బార్ లేకుండా ఆ జీరో పెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకొకటి ఏంటంటే పాయింట్ తర్వాత ఇక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయో కింద అన్ని నెంబర్లు ఉండాలి ఖచ్చితంగా. సో బార్ ఉన్న వాటికి నైన్ పెట్టాము, బార్ లేని దానికి జీరో పెట్టేశాము. అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉన్న దాంట్లోకి వెళ్ళి సబ్ట్రాక్ట్ చేసేసి సింప్లిఫై చేసేసేయండి. సింప్లిఫై చేసేస్తే ఫైవ్ టేబుల్ తోటి కట్ చేసాము రెండు, సింప్లిఫై చేసేస్తే three one one five by one ninety eight వచ్చేసింది ఆన్సర్. ఇదన్నమాట ఆన్సర్. అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళొక్కసారి చెప్తున్నాను చూడండి. టోటల్ వచ్చేటట్టు ఈ ఈ ప్రాబ్లం తీసుకున్నాను. ఫస్ట్ ఉన్న నెంబర్ ఉన్నట్టు రాసేస్తాం. ఏవైతే బార్ లేవో ఆ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేస్తాం అందులోకెళ్ళి. బై ఎన్నిటి మీద బార్ ఉందో అన్ని నైన్స్ రాస్తాం. దాని తర్వాత బార్ లేకుండా పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయో అన్ని జీరోస్ పెట్టేసుకుంటాం. నైన్ నైంటీ వచ్చింది. ఇప్పుడు దాన్ని సింప్లిఫై చేస్తే వచ్చిన ఆన్సరే ఆన్సర్. దీన్ని కనుక మన రెగ్యులర్ ప్రాసెస్లో చేస్తే ఖచ్చితంగా త్రీ నుంచి మూడు నిమిషాల వరకు పడుతుంది ఆ ప్రాబ్లం. ఇట్లయితే మూడు సెకండ్లలో అయిపోతుంది. ఇది నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇంకో ఇంకో మోడల్ ప్రాబ్లంకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ మోడల్ కూడా అడుగుతాడు చూడండి. Two by three, five by six, three by nine, twenty four by ఎయిటీని ఆరోహణ క్రమంలో రాయండి అని అడుగుతాడు. ఆరోహణ క్రమము అవరోహణ క్రమము ఏదైనా అడగచ్చు. భిన్నాలను ఆరోహణ క్రమము అవరోహణ క్రమంలో రాయండి అని ఏదైనా అడగచ్చు. ఫస్ట్ ఆరోహణ అవరోహణలో మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఆరోహణ అంటే ఏంటి, అవరోహణ అంటే ఏంటి అంటే ఇంగ్లీష్లో అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్. వీటికి ఒక టిప్ ఉంది, చెప్తాను వినండి. ఆరోహణ క్రమము, ఆరోహణ ఎన్ని లెటర్స్ ఉన్నాయి అందులో? ఫోర్ లెటర్స్ ఉన్నాయి కదా. ఆరోహణలో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? ఫోర్ లెటర్స్ ఉన్నాయి. అవరోహణ, అవరోహణలో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? ఫైవ్ లెటర్స్ ఉన్నాయి. ఫోర్ లెటర్స్ పెద్దదా, ఫైవ్ లెటర్స్ పెద్దదా? ఫోర్ లెటర్స్ చిన్నది, ఫైవ్ లెటర్స్ పెద్దది. సో ఆరోహణ ఫోర్ లెటర్స్ కాబట్టి ఇది చిన్నది కాబట్టి చిన్న నుండి పెద్దకి, మనం చిన్న నుండి పెద్దకి రాయాలి. అవరోహణ అనేది పెద్దగా పెద్ద నెంబర్ ఉంది కాబట్టి అవరోహణ ఐదు ఐదు లెటర్లు, నాలుగు కంటే ఐదు పెద్దది కాబట్టి ఇది పెద్ద నుండి చిన్నకి. ఈ టిప్పుతోటి గుర్తుపెట్టుకోండి. Same ascending order, ascending order అనేది ఏ లెటర్ ఫస్ట్ వస్తుంది అది చిన్నది కాబట్టి చిన్న నుండి చిన్న నుండి పెద్దకి. Descending order D letter fourth letter వస్తుంది, పెద్దది కాబట్టి పెద్ద నుండి చిన్నకి. ఈ టిప్పుతో మీరు గుర్తుపెట్టుకుంటే మీరు అసలు కన్ఫ్యూజ్ అవ్వరు. సో ఆరోహణ క్రమం అంటే ఇప్పుడు ఏంటి, చిన్న నుండి పెద్దకు అనేది మనకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం ప్రాసెస్ ప్రకారం చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ లైక్ ఫ్రాక్షన్లకు మార్చాలి, అంటే సజాతి భిన్నాలకు మార్చాలి. సజాతి భిన్నాలు అంటే ఏంటి? ఎల్సిఎం చేసి అన్ని హారాలను ఈక్వల్ చేయాలి ఫస్ట్. అప్పుడు న్యూమరేటర్ని బట్టి ఏది పెద్దది ఏది చిన్నది చేయొచ్చు. కానీ నేను ఒక ప్రాసెస్ చెప్తున్నాను చూడండి.
ఇది అథెంటిక్ ప్రాసెస్ ఏం కాదు, అప్రాక్సిమేట్ ప్రాసెసే, బట్ అర్థం చేసుకోండి, మీకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు రాసేసాను, ఉన్నది ఉన్న ఫ్రాక్షన్స్ ఉన్నట్టు రాసి ఇక్కడ ఏం చేశానంటే ప్రతి ఫ్రాక్షన్ టెన్తో మల్టిప్లై చేశాను. మీరు కంపేర్ చేసే అన్నిటికీ ఒక టెన్ వాల్యూ పెంచాను అన్నమాట నేను. అంటే అన్నిటికీ టోటల్ ఫ్రాక్షన్స్కి ఇంటూ టెన్ చేశాను, దీన్ని ఇంటూ టెన్ చేశాను, దీన్ని ఇంటూ టెన్ చేశాను, దీన్ని ఇంటూ టెన్ చేశాను, దీన్ని ఇంటూ టెన్. అసలు టూ బై త్రీ అంటే అర్థం ఏంటి? రెండును మూడు భాగాలు చేయడం అంతే కదా, ఐదును ఆరు భాగాలు చేయడం. దీన్ని ఇంత సిం చిన్నదాన్ని భాగాలు చేయడం మనకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు దీన్ని ఎట్లా రాశానంటే ఇరవైని మూడు భాగాలు చేయండి, యాభైని ఆరు భాగాలు చేయండి, ట్వంటీని త్రీ పార్ట్స్ చేయండి, ఫిఫ్టీని సిక్స్ పార్ట్స్ చేయండి, థర్టీని నైన్ పార్ట్స్ చేయండి. అన్ని భిన్నాలకు సేమ్ వాల్యూతో మల్టిప్లై చేశాం కాబట్టి ఆ విలువలో ఎటువంటి చేంజు ఉండదు. మీరు ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అన్నిటిని నేను టెన్తో మల్టిప్లై చేశాను, ఓకేనా. ఇప్పుడు మనము డైరెక్ట్ నోటి లెక్కతో చెప్పేయచ్చు. చూడండి, త్రీని మూడు ఆర్లు పద్దెనిమిది అంతే కదా, త్రీ సిక్స్ జా ఎయిటీన్. సో నేను సిక్స్ పాయింట్ పెట్టేస్తున్నాను. సిక్స్ పాయింట్ సంథింగ్ మిగులుతుంది, టూ మిగులుతుంది, అది రిపీట్ అవుతూనే ఉంటుంది. బట్ సిక్స్ మాత్రం కాన్స్టెంట్గా ఉంటుంది, అందులో వచ్చే కాన్స్టెంట్ నెంబర్ సిక్స్, దాన్ని అట్లా ఉంచండి. పాయింట్ ఇక్కడ సంథింగ్ వస్తుంది, దాన్ని వదిలేయండి, అంత చేయకండి. నెక్స్ట్ సిక్స్ సిక్స్ ఎయిట్ జా అంతే కదా, ఆరు ఎందులు నలభై ఎనిమిది, సిక్స్ ఎయిట్ జా ఫార్టీ ఎయిట్, పాయింట్ టూ మిగులుతుంది. సరే దాన్ని కూడా వదిలేయండి, ఎందుకంటే రెండు సేమ్ నెంబర్స్ రాలే కదా, ఎయిట్ పాయింట్ సంథింగ్ వస్తుంది అది కూడా. సో ఇది సిక్స్ వచ్చింది, ఇది ఎయిట్ వచ్చింది. ఈ నైన్ని నైన్ ఎట్లా చేస్తారు? తొమ్మిది మూడు ఇరవై ఏడు, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, ఇంకో త్రీ మిగులుతుంది, సరే త్రీ వచ్చేసింది ఇక్కడ. నెక్స్ట్ ఎయిటీన్, ఎయిటీన్ టెన్ జా వన్ ఎయిటీ, వన్ ఎయిటీ కంటే ఎక్కువనే ఉంది కాబట్టి నేను ట్వెల్వ్ తీసుకున్నాను, అప్రాక్సిమేట్ ట్వెల్వ్. సో ఇక్కడ చూడండి అన్ని డిఫరెంట్ నెంబర్స్ వచ్చేసినాయి. సేమ్ నెంబర్స్ వచ్చినాయి అనుకోండి, ఈ పాయింట్ తర్వాత ఇంకొక నెంబర్కు ముందుకెళ్ళండి, ఆ రెండుని కంపేర్ చేయండి. ఇప్పుడు పాయింట్లలో ఏమి మనకు డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్సే వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనకి ఈజీ కదా, ఏది చిన్నది ఏది పెద్దదో మనకి ఈజీగా అర్థమైపోతుంది కదా. సో తొమ్మిదిని ముప్పైని తొమ్మిది భాగాలు చేస్తే అక్కడ మూడే వస్తుంది కాబట్టి ఇది అన్నిటికంటే చిన్నది. ఇప్పుడు మనకు ఆరోహణ క్రమం చిన్న నుండి పెద్దది కాబట్టి త్రీ అనేది చిన్నది. సో త్రీ ఉన్న ఫ్రాక్షన్ ఏంటి? త్రీ త్రీ బై నైన్ అనేది అన్నిటికంటే చిన్నది. దాని తర్వాత ఉన్నది ఏంటి? సిక్స్. సిక్స్ అనేది ఏంటి? టూ బై త్రీ, ఆ తర్వాత టూ బై త్రీ వస్తుంది. తర్వాత ఏంటి? ఎయిట్, ఫైవ్ బై సిక్స్ తర్వాత వస్తుంది. తర్వాత ట్వంటీ ఫోర్ బై ఎయిటీన్. ఇది ఈజీ మెథడ్ అన్నమాట. మీకు చూడంగానే మీరు ఆన్సర్ పెట్టేయచ్చు, మా అంటే ఒక టూ సెకండ్స్ పడుతుంది, ఈజీగా ఉంటుంది. ఫర్ సపోజ్ ఇదే ప్రాబ్లంలో ఫర్ సపోజ్ మీకు ఇక్కడ సిక్స్ వచ్చింది, ఇక్కడ సిక్స్ వచ్చింది. సో పాయింట్ తర్వాత ఒక నెంబర్ వస్తుంది కదా మీకు ఇక్కడ, ఇక్కడ కూడా ఒక నెంబర్ వస్తుంది కదా, ఒక రెండు నెంబర్లు ముందుకెళ్ళండి. ముందుకెళ్తే మీకు ఇప్పుడు ఆ రెండిట్లో ఏది పెద్దదో ఏది చిన్నదో అర్థమైపోతుంది. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఒక టిప్ అన్నమాట. ఇది లేదు మాకు ప్రాసెసే కావాలంటే ఛానల్లో చెప్పాను చూడండి, ఆరో అవరోహణ క్రమం మీద ఒక ఫ్రాక్షన్ బిట్ సేమ్ ప్రాబ్లమ్ అవరోహణ క్రమం మీద ప్రాసెస్ ఎలా చేయాలో చెప్పాను, అది చూడండి. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లంకి వెళ్దాం. ఇప్పుడు మనం tet కోసం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి నేను షార్ట్ కట్స్ చెప్తున్నాను. ఇంకొక ప్రాబ్లంకి వెళ్దాం.
టూ బై లెవెన్ని ఫైవ్ బై ఫోర్టీన్ యొక్క గుణకార విలోమంతో గుణించండి అన్నాడు. గుణకార విలోమం అంటే మల్టిప్లికేషన్ ఇన్వర్స్ అన్నమాట. ఇన్వర్స్తో గుణించండి అంటే టూ బై లెవెన్ని ఫైవ్ బై ఫోర్టీన్ యొక్క గుణకార విలోమం. ఫైవ్ బై ఫోర్టీన్ అనేది మల్టిపుల్ ఇన్వర్స్ ఏది ఉందో దాంతో టూ బై లెవెన్ని మనం మల్టిప్లై చేయాలి. మీకు ఐడియా కోసం చెప్తున్నాను, ఇది బేసిక్ ప్రాబ్లమే. ఇప్పుడు ఏంటి, మైనస్ ఫైవ్ బై ఫోర్టీన్ అట్లాగే రాసి దాని గుణకార విలోమం ఏంటంటే మైనస్కి మైనసే ఉంటుంది, కాకపోతే ఫైవ్ బై ఫోర్టీన్ కాస్త రెసిప్రోకల్ అవుతుంది, ఫోర్టీన్ బై ఫైవ్ అవుతుంది, రివర్స్ అవుతుంది అన్నమాట, ఫోర్టీన్ బై ఫైవ్ అవుతుంది. ఇప్పుడు two by eleven into fourteen minus fourteen by five, twenty eight by fifty five. ఇది కాదు ఆన్సరు, ఇదన్నమాట. Twenty eight by fifty five అనేది ఆన్సర్ అవుతుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను. మల్టిప్లికేషన్ ఇన్వర్స్ అంటే లవము హారం చేయాలి, హారము లవం చేయాలి, రివర్స్ చేయాలి, రెసిప్రోకల్ చేయాలన్నమాట. అది గుణకార విలోమము అంటారనమాట. గుణకార విలోమంతో ఇప్పుడు ఇట్లా చేసేస్తే డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్దాం. నేను ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే తీసుకున్నాను. ఎయిత్ ప్రాబ్లం చూడండి, మైనస్ ఫైవ్ బై ఎయిట్కు ఎంత కలిపినా మైనస్ త్రీ బై టూ వచ్చును. కింద ఆప్షన్స్ ఇచ్చాడు, minus five by eight, minus eight by five, minus seven by eight, eight by seven. ఇప్పుడు దీనికి ఎట్లా చేయాలంటే ఏమన్నారు, మైనస్ ఫైవ్ బై ఎయిట్కి ఎంత కలిపితే ఈ కలిపేది ఏమవుతుందో దాన్ని నేను ఎక్స్ అనుకున్నాను. అంటే minus five by eight plus x is equal to minus three by two answer రావాలన్నాడు కదా, అట్లా తీశాను. ఈ ఎక్స్ని ఇక్కడే ఉంచి ఈ మైనస్ త్రీ బై టూ ఈ plus five by two five by ఎయిట్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుందంటే మైనస్ ప్లస్ అవుతుంది. Three by two minus three by two plus five by eight అవునా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం చేసే కంటే ముందు ఇట్లా చిన్న నెంబర్స్ ఇచ్చి ఒకటే దానిలో వచ్చినప్పుడు ఈ రెండు డినామినేటర్ని ఈక్వల్ చేయాలి. ఈక్వల్ చేయాలంటే ఈ త్రీ బై టూని ఏం చేయండి అంటే ఫోర్ బై ఫోర్ తోటి చేసేస్తే ఇక్కడ ఎయిట్ వస్తుంది కదా. ఫస్ట్ డినామినేటర్ని ఈక్వల్ చేయడం మనకు కావాలి. ఇప్పుడు రెండు ఒకటే టేబుల్లో వస్తాయి కాబట్టి నేను ఫోర్ బై ఫోర్ తోటి దీన్ని మల్టిప్లై చేసేసాను. అప్పుడు minus twelve by eight plus five by eight, direct minus twelve plus five చేసేస్తే వచ్చేదే answer minus seven by eight అనమాట. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వ్యవధి అవధి. వ్యవధి అవధి ఈ రెండు వర్డ్స్ ఇంపార్టెంట్ ఇందులో. ఇది చూడండి, zero point one six eight four three eight four three eight four three అనేది రిపీట్ అవుతూ వెళ్తుంది. నేను దాన్ని ఎట్లా రాశానంటే zero point one six eight four త్రీకి బార్ పెట్టేశాను. ఇదన్నమాట eight four three eight four three eight four three ఇట్లా కంటిన్యూ అయ్యకుండా పోయేది, నేను బార్ పెట్టాను. ఇప్పుడు వ్యవధి అంటే ఏంటంటే ఏదైతే రిపీట్ అవుతుందో అది వ్యవధి.
ఏదైతే రిపీట్ ఊకే రిపీట్ అవుతుందో దాన్ని వ్యవధి అంటారు. ఈ రిపీట్ అయ్యే దానిలో ఎన్ని అంకెలు ఉన్నాయో అది అవధి అంటారన్నమాట. ఎంత అవధిలో వ్యవధి అవుతుంది అని అర్థం. అర్థమవుతుందా? ఇప్పుడు ఇది ఇది ఏదైతుందో, ఈ బార్ ఏదైతుందో అది వ్యవధి, అందులో ఎన్నైతే అంకెలు ఉన్నాయో అది అవధి. ఇప్పుడు రెండింటి మధ్య భేదం అడిగాడు కాబట్టి eight forty three minus three is equal to eight forty. ఈ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. వ్యవధి అంటే ఏంటి, అవధి అంటే ఏంటి. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం తీసుకున్నాను చూడండి. ఈ ప్రాబ్లం చూడండి, సింప్లిఫికేషన్ రావాలి మీకు అనేసి ఇది తీసుకున్నాను. Two by five into minus one by nine plus twenty three by one eighty minus one by nine into three by four. Options ఏమి ఇచ్చాడు ఆన్సర్కి, దాని విలువ ఎంత అని అడిగాడు. One zero minus one one by nine అన్నమాట. ఇప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు రాశాను. దాన్ని ఏం చేశానంటే బ్రాకెట్లు పెట్టాను అంతే, ఒక పద్ధతిగా అమరు రాశాను. Two by five into minus one by నైన్కి ఒక బ్రాకెట్ పెట్టాను, minus one by nine into three by ఫోర్కి ఒక బ్రాకెట్ పెట్టాను, twenty three by one eighty అలాగే రాశాను. ఇప్పుడు ఈ బ్రాకెట్లో ఉండే సింప్లిఫై చేయండి. బ్రాకెట్లో ఉండే సింప్లిఫై చేస్తే ఏమొస్తుంది, నేను మైనస్ వన్ బై నైన్ ఇందులోకి వెళ్ళి అంటే మైనస్ వన్ బై నైన్ తీశాను. One minus one by nine common తీస్తే two by five plus three by four వచ్చింది. త్రీ బై ఫోర్ ఇది ఇది ఉన్నది ఉన్నట్టే రాశాను. ఇప్పుడు ఏం చేశాను, ఫైవ్కి ఫోర్కి ఎల్సిఎం చేస్తే ట్వంటీ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని దీంతో దీన్ని దీంతో మల్టిప్లై చేశాను. టూ ఫోర్ జా ఎయిట్, ఫైవ్ త్రీ జా fifteen, minus one by nine అట్లాగే ఉంది. సో దీన్ని యాడ్ చేస్తే ఎంత వచ్చింది, మైనస్ వన్ బై నైన్, ఇది twenty three by twenty plus twenty three by one one eighty. అర్థమైందా? ఇప్పుడు ఈ బ్రాకెట్ని నేను లోపలికి పంపించేస్తున్నాను, అంటే twenty three into one twenty into nine. ఓకేనా? చూడండి, అప్పుడు ఏమవుతుంది, twenty three minus twenty three nine twenty ఎంత వన్ ఎయిటీ అవుతుంది, plus twenty three by one eighty అవుతుంది. రెండింటికి క్యాన్సిల్ అవుతుంది, జీరో అనేది ఆన్సర్. జీరో అనేది ఆప్షన్స్లో చూడండి, సెకండ్ అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ టెన్ ప్రాబ్లమ్స్ ఇంపార్టెంట్. ఇంకా కొన్ని ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అవన్నీ షార్ట్ రూపంలో చెప్తాను. ఇప్పటికే ట్వంటీ మినిట్స్ వీడియో అయింది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.